ప్రపంచ వాతావరణ సంస్థ ఒక కీలక అప్డేట్ రిలీజ్ చేసింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఆసియా ఖండం ప్రపంచంలోనే అత్యధిక వరదలు, కరువు పరిస్థితులు, వేడిగాలులు ఎదుర్కొంది. వాతావరణంలో మార్పులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రపంచ వాతావరణ సంస్థ అనేకసార్లు హెచ్చరించింది. భూమి మీద కనుక రెండు డిగ్రీల టెంపరేచర్ సాధారణ కన్నా పెరిగిపోతే ఆ పరిస్థితులు దారుణంగా ఉంటాయని హెచ్చరించింది. అందుకే జపాన్లోని క్యోటోలో జరిగిన సమావేశంలో అన్ని దేశాలతోని మీరు ఏ సంవత్సరానికి ఎంత పొల్యూషన్ తగ్గించుకోవాలనే దాని మీద స్పష్టమైన ఒక రిపోర్ట్ తయారు చేసి ఆ దేశాలతో సంతకాలు చేయించింది. రాబోయే పది సంవత్సరాల్లో అమెరికాలో కూడా థర్మల్ విద్యుత్ కేంద్రాలన్నీ మూసివేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఏదైతే పునరుత్పాదక ఇంధన వనరులు ఉన్నాయో, సోలార్ కానీ విండ్ ఎనర్జీ కానీ, ఇలాంటి ఎనర్జీస్ ఎక్కువ ఉత్పత్తి చేసుకొని జీరో పొల్యూషన్ వచ్చే ఇలాంటి ఎనర్జీస్ ఉపయోగించుకోవడానికి అనేక దేశాలు ముందుకెళ్తూ ఉన్నాయి. అయితే ఇప్పటికీ మూడో ప్రపంచ దేశాలు అంటే వెనకబడిన దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ప్రధాన ఇంధన వనరు విద్యుత్. ఈ విద్యుత్ కూడా థర్మల్ విద్యుత్. దీంతోనే పొల్యూషన్ కోట్ల టన్నులు విడుదలవుతూ ఉంది. ఈ పొల్యూషన్ అంతా వాతావరణాన్ని నాశనం చేసి టెంపరేచర్స్ పెరిగే విధంగా చేస్తూ ఉంది. ఒక రెండు డిగ్రీలే కదా అనుకుంటే మాత్రం పొరపాటు. ఎందుకంటే సైంటిస్టులు హెచ్చరిస్తూనే ఉన్నారు, ఒక్క రెండు డిగ్రీల టెంపరేచర్ పెరిగితే ప్రపంచంలో చాలా చిన్న చిన్న దేశాలు, ఫిలిప్పైన్స్ లాంటివి, సముద్రంలో ఉండే దీవులు మునిగిపోతాయి. దాదాపు ఇరవై ఎనిమిది శాతం జనాభా పైన ప్రభావం పడే అవకాశం ఉంది. వాళ్ళందరినీ రీప్లేస్ చేయడం చాలా అసాధ్యం. ఎందుకంటే సముద్రం మట్టానికి ఒక మీటర్ రెండు మీటర్ల ఎత్తులో మాత్రమే ఆ దీవులన్నీ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో ఇక తాజాగా ఒక రిపోర్ట్ కూడా వచ్చింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల్లో చాలా దారుణాలు జరిగిపోయాయి. ఇరవై నాలుగులో కూడా కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తా ఉంది. ఇప్పటికే ఎడారి దేశంలో దుబాయ్లో సంవత్సరంలో పడే వర్షపాతం ఒక రోజులోనే పడింది పదిహేను సెంటీమీటర్లు, అల్లకల్లోలం జరిగిపోయింది. ఆ వార్తలు చూస్తూ ఉండగానే మరలా చైనాలో కూడా వరదలు విజృంభిస్తూ ఉన్నాయి. చైనాలో వరదలు విజువల్స్ కనుక చూస్తే హాలీవుడ్ సినిమాలో విజువల్స్ లాగా ఉన్నాయి, కానీ అది రియల్ విజువల్స్ అని ఎవరు నమ్మరు. ఇక రాబోయే నాలుగు రోజుల్లో భారతదేశంలో వాతావరణం ఎలా ఉండిపోతుంది, తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఉంటుందనే దాని మీద ఐఎండీ కూడా ఒక రిపోర్ట్ విడుదల చేసింది. రాబోయే నాలుగు రోజుల పాటు ఎండ తీవ్రత విపరీతంగా రెండు నుంచి మూడు డిగ్రీలు ఇప్పుడు ఉన్నదానికి పెరిగే అవకాశం ఉంది. వడగాలులు కూడా తోడవుతా ఉన్నాయి. రాత్రి వేళల ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతున్నాయి. తూర్పు భారతదేశం నుంచి దక్షిణాది ప్రాంతాలకు వడగాలులు వీస్తూ ఉన్నాయి. ఒడిశా, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మీదుగా ఈ గాలులు వడగాలులు వీచడంతో పగటి ఉష్ణోగ్రతలతో పాటు రాత్రి ఉష్ణోగ్రతలు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి. నైట్ ఉష్ణోగ్రతలు పెరగడం చాలా డేంజర్. ఎందుకంటే పగలంతా ఉక్కపోతకు అల్లాడిపోయినా రాత్రిపూట కొంచెం చల్లగా ఉంటే జనం ఊపిరి పీల్చుకుంటారు. కానీ రాత్రి కూడా ఉష్ణోగ్రతలు పెరిగితే బతకడం కూడా కష్టమే. ఇప్పటికే దేశంలో చాలా ప్రాంతాల్లో నలభై మూడు నుంచి గరిష్టంగా నలభై ఐదు పాయింట్ ఐదు డిగ్రీల టెంపరేచర్స్ నమోదవుతా ఉన్నాయి. రాబోయే నాలుగు రోజుల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అయితే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ చిరుజల్లులు సాయంత్రానికి ఎండ విపరీతంగా వచ్చి సాయంత్రానికి చిరుజల్లులు పడే అవకాశం ఉంది. పిడుగులు కూడా పడే ప్రమాదం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం కూడా హెచ్చరించింది. రాబోయే కొద్ది రోజుల్లో మూడు రోజులు నాలుగు రోజుల్లో టెంపరేచర్స్ మాత్రం గరిష్టంగా పెరుగుతాయి ఇప్పుడున్న టెంపరేచర్స్ కన్నా. ఇక వర్షాలు మాత్రం అక్కడక్కడ పడే అవకాశం ఉంది. ఈదురుగాలులు, పగలు వడగాళ్ళు, వర్షం వచ్చినప్పుడు ఈదురుగాలులు ఉంటాయి. తెలంగాణ ప్రాంతంలో అయితే వడగాళ్ళు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.